హాయ్ అండి, బిగినర్స్కి బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనేది. లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. యా మెథడ్లో కుట్టుకుంటే తొందరగా బ్లౌజ్ ఇప్పుడు బ్లౌజ్ నెక్ పీస్ కడతాంటాం కదా, ఆ నెక్ పీస్కి క్రాస్గా కట్ చేసి జాయిన్ చేస్తుంటాం.
చూసేద్దాము.
అలా లేకన్నా బిగినర్స్ అయితే కట్ చేసి జాయిన్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నామనుకో బిగినర్స్ కూడా ఈజీగా క్రాస్ నెక్కి కట్ చేసుకొని కుట్టేయగలరు. చూడండి, ఇలా 1 ఇంచి అగలంతో మార్క్ వేసుకొని ఒక్క మార్కు వదిలి తర్వాత మార్క్కి మ్యాచ్ చేసి స్టిచ్ వేసి ఇలా కట్ చేసుకున్నామనుకో డోరీస్కి లేదా పైపింగ్కి నెక్ పీస్ కట్టేదానికి యూజ్ చేసుకోవచ్చు. బాగా క్రాస్గా వస్తుంది, ఈజీగా తొందరగా కట్ చేసేయగలరు. కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు నేర్చుకుంటా ఉన్నారు కదా బిగినర్స్, వాళ్ళు కూడా ఈజీగా క్రాస్ పీస్ అనేది కట్ చేసేయగలరు. ఒకే తూరి మనము అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఈ పీస్ని ఇలా కట్ చేసుకొని చూడండి, ఇలా ఈజీగా కట్ చేసుకొని మనము జాయింట్ అనేది ఒకే తూరి చేసుకునేయచ్చు. ఇవి వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి. ఈ తర్వాత ప్లెయిన్ బ్లౌజులు అనేది మనము కుడతా ఉంటాం. కుట్టినప్పుడు పీస్ బాగుంటే పర్వాలేదు, పింజిపోదు. పీస్ బాగలేకపోతే ఏమవుతుందంటే పింజుకొని వెళ్ళిపోతుంది. ఈ క్రాస్ బెల్ట్ తాన ఇంకా జాస్తి ఊడిపోయేది, ఇలా లాగుతా ఉంటాము, టైట్గా ఉంటుంది. అందువలన అలాంటి జాగాలో ఎక్కువ పిగిలిపోతా ఉంటుంది. అందువలన పిగిలిపోయే బ్లౌజులు ఉంటే లైనింగ్ వేయం కాబట్టి ప్లెయిన్ బ్లౌజులకి క్రాస్ పట్టీలకు మాత్రమే మనం లైనింగ్ అనేది వేసి క్రాస్ బెల్ట్ రెడీ చేసుకొని జాయింట్ చేసినామనుకో తొందరగా పిగిలిపోదు, బాగా యూజ్ అవుతుంది. తర్వాత క్లోజింగ్ తర వేయాలి, దారాలు పోకుండా ఉంటాయి. లోపలికి లోడింగ్ తర వేసుకోవాలి క్రాస్ బెల్ట్ జాయింట్. చూడండి, ఇలా మెయిన్ పీస్ ఒక తూరి ఫస్ట్ జాయింట్ చేసి తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి. మెయిన్ మనము ప్లెయిన్ దాంట్లోకి ఇచ్చినా కూడా యావదైనా మన దగ్గర వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని మ్యాచ్ చేసి క్రాస్ బెల్ట్ అనేది వేస్తే లైనింగ్ తర ఊడిపోదు, యూజ్ బాగా వస్తుంది. చూడండి, ఇలా అయిపోయింది. ఇంకా సైడ్లో కూడాను ఊడిపోకుండా ఓవర్లాక్ లేకపోతే లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ చేసేస్తే ఫినిష్ అయిపోతుంది. దీనికి వచ్చేసి ఫస్ట్ కుట్టించుకునేది బ్లౌజు చిన్న స్లీవ్లు. చిన్న స్లీవ్లు అయితే ఇప్పుడు ఎల్బో స్లీవ్లు కావాలంటే ఈ శారీలో కట్ చేసి మనము ఎల్బో హ్యాండ్స్ అనేది చేసేద్దాం. ఎల్బో హ్యాండ్స్ కావాల్సింది 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ కట్ చేస్తున్నాను స్లీవ్లకి. మనకి స్లీవ్ ఎంత కావాలో అంతకి. ఇప్పుడు ఇది 12 ఇంచీలు పెట్టేస్తున్నాను. 12 ఇంచీలు అంటే ఇది 11 ఉంది, 1 ఇంచి ఎక్స్ట్రా అనేది యాడ్ చేసి 12 ఇంచీలు కట్ చేస్తున్నాను. కచ్చాకు 1 ఇంచి. ఇప్పుడు ఎంత లూజ్ ఉందో అంత లూజ్కి మార్క్ వేసుకునేద్దాం. ఇలా కట్ చేసుకుంటే ముడతలు లూజ్ అనేది రాదు, రింకల్స్ రాకన్నా స్లీవ్ ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది.
ఇది ఎక్స్ట్రా క్లాత్కి సేపు మనం ఐబ్రో ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే సేపు ఫ్రంట్లో ముడతలు రాకుండా బాగుంటుంది. ఇప్పుడు స్లీవ్కి కట్ చేసుకున్నాం. కింద సైడ్లో అయినా పైన చెక్కుంటాం కదా నడుము కాడ, అక్కడ ఈ లైనింగ్ పెట్టి కట్ చేద్దాం. మనకు కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ అనేది రాకన్నా. మనం స్లీవ్ అనేది ఫస్ట్ లైనింగ్ మీద కట్ చేసుకొని తర్వాత సీర మీద పెట్టి మనం కట్ చేసుకోవాలి. శారీ అనేది ఎక్కువ వేస్ట్ కాకుండా మనకి ఎంత కావాలో అవసరమో అంత మటుకే కట్ అవుతుంది. ఇది కట్ అయిపోయింది. ఇప్పుడు స్లీవ్ రెడీ చేసేసి ఈ శారీని పక్కన పెట్టేద్దాం. తర్వాత నేను చెప్తాను దానికి ఏం చేద్దామని. సేమ్ లైనింగ్ తెచ్చినాము, దానికి అటాచ్ చేసేయాలి. ఇది ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేసుకుంటున్నాను. నాలుగు సైడు స్లీవ్లకి రెండు సైడు జాయిన్ చేసుకోవాలి. ఒకే సైడ్ చేస్తే జాయింట్ అనేది కనిపిస్తుంది. అందువలన నేను ఎప్పుడూనూ ఒక్క స్లీవ్కి రెండు సైడు చేస్తాను, ఒకే సైడు చేసేలేదు. ఒకే సైడ్ చేస్తే మనకి జాయింట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ రెండు సైడు చేసినామనుకో జాయింట్ అనేది కనిపించదు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. లైనింగ్ పైన ఇంకొక కుట్టేసి రౌండ్గా లైనింగ్ అనేది అతికించుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెము తక్కువ వస్తుంది ఈ సైడు. ఇప్పుడు జాయింట్ అనేది ఇంకొక పీస్ వేద్దాం. ఇలా జాయింట్ చేసుకున్నాం అనుకో ఇది పిగిలిపోకుండా బాగుంటుంది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లైనింగ్ మీద కుట్టు పడుతుంది కాబట్టి మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు స్లీవ్లు అంతా ఇప్పేసినాను, బ్లౌజ్కి ఇప్పేసినా. ఇప్పుడు ఈ పీస్లు అనేది జాయింట్ చేసేద్దాం. సేప్ తీసేసినాము, ఫ్రంట్కి సేప్ వచ్చేలాగా చూసుకొని జాయింట్ చేసేయండి. ఇలా జాయింట్ ఇక్కడ నుంచి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి బ్యాక్ సైడ్ ఒకటి జాయింట్ చేసుకొని వచ్చేయాలి ఫ్రంట్కి. అలా జాయింట్ చేసినామనుకో అప్ అండ్ డౌన్ అనేది రాదు, ఒకే తురికే ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. కుట్టు మీద కుట్టు ఇంకొకటి రెండు కుట్లు అనేది వేసుకోవాలి జాయింట్ చేసేటప్పుడు. ఇంకొక కుట్టు వేసేస్తున్నాను. తర్వాత సేమ్ మెథడ్లో ఇంకో స్లీవ్ అనేది జాయింట్ చేసేద్దాం. ఈ సైడు జాయింట్ చేసేద్దాం. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు స్లీవ్ ఎంత ఉందో అంతకి మార్క్ వేసుకొని స్ట్రైట్గా ఇంకొక కుట్టు అనేది వేసేస్తే మనకి స్లీవ్ రెడీ అయిపోయా. ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేస్తున్నాను. తర్వాత సేమ్ రెండు స్లీవ్లు జాయింట్ అయిపోయినాయి, బ్లౌజ్ రెడీ అయిపోయా. ఇంకా మనం శారీలో కట్ చేస్తున్నాం కదా, ఆ శారీకి లైనింగ్ ఉంది ఇప్పుడు తెచ్చినాం కదా, అదే లైనింగ్ ఎక్స్ట్రా అనేది తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఎక్కడి ఇంకా కట్ చేసినామో అక్కడికి జాయింట్ అనేది చేసేయాలి. అది పైకి అనేది వెళ్ళిపోతుంది, కనిపించలేదు మనకి.
లైనింగ్ అతికిచ్చినారని తెలిసేలేదు. అందువలన పైన నడుము కాడ చెక్కుండే దాన్నే కట్ చేసుకోవాలి మనకి స్లీవ్ కావాలి అంటే. చూడండి, ఇలా జాయిన్ చేసుకొని వచ్చి ఇలా తిప్పుకుంటే మనకు చాలు. ఇంకొక కుట్టు అనేది పైన వేసుకొని వచ్చేద్దాం. ఖర్చు అనేది లోపలికి తోసేసి పైన ఒక స్టిచ్ అనేది వేసుకొని టర్న్ చేసుకొని అలాగే కంటిన్యూ స్టిచ్ వేసేది. ఒకే స్టిచ్ లాగా ఉంటుంది, ఊడిపోను కూడా ఊడిపోదు, ఫినిషింగ్ నీట్గా అయిపోతుంది. చూడండి, ఎడ్జ్లో ఒక స్టిచ్ పైపింగ్కి వేస్తామే అలా ఎడ్జ్ ఒక స్టిచ్ వేసుకొని ఇంకా ఇక్కడ ఫోల్డ్ చేసేయడమే. రౌండ్గా ఫోల్డ్, ఫోల్డ్కి ఎక్స్ట్రా వదులుకోవాలి ఒక హాఫ్ అన్ ఇంచి. ఈ సైడ్ ఫోల్డ్ రెడీ అయిపోయింది మనకి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంది. పాత బ్లౌజులు అలాగే పెట్టేయంటే కొత్త బ్లౌజ్ లాగా రెడీ చేసుకోవచ్చు. ఎంత బాగుంది కదా బ్లౌజ్, చిన్న స్లీవ్లని అలాగే పెట్టేస్తే వేస్ట్ అయిపోతుంది. ఇలా యూజ్ చేసుకుంటే బాగా యూస్ఫుల్ అవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.